All, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే హోమ్ మేడ్ నెయ్యి చేస్తున్నాను అనమాట నేను. ఇందులో మీగడ ఉంటుంది కదా, మన పాల మీద మీగడ, అదంతా తీసి స్టోర్ చేసిన అనమాట ఫ్రిడ్జ్లో. ఒక 10 డేస్ అవుతుంది. అంటే వన్ టైమే తీసిన, మొత్తం కాదు. 2 లీటర్స్ మిల్క్ ఉంటే అందులో వచ్చింది. అయితే ఇగో ఈ బౌల్ వచ్చింది అనమాట మొత్తము, ఈ బౌల్ నిండి వచ్చింది.
ఆ మీగడని వన్ వీక్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత, తీసిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసుకున్న. వేసుకొని కూల్ వాటర్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే ఆ పైన వెన్న మొత్తం అట్లా ముద్దలు వచ్చేస్తుంది అనమాట మనకి. తీసి దాన్ని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఇంకా కొంచెం ఏదైనా ఉంటే అది కూడా వచ్చేస్తుంది.
కదా వెన్న, ఆ వెన్నని ఒకసారి అయితే మంచినీళ్ళలో మళ్ళీ కడుగుతున్నా అనమాట. ఇట్లా కడిగి జస్ట్ వాటర్లో కడిగి మళ్ళీ వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేస్తా. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంత వెన్న వచ్చిందనమాట. ఈ వెన్నని ఇప్పుడు నెయ్యిలాగా మనం కన్వర్ట్ చేసుకుందాం. ఒక మందంగా ఉండే గిన్నె తీసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడుతున్నా. అయితే స్టవ్ సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఇంకా పెట్టేసేయండి ఇట్లనే. ఇంకా అది మొత్తం కరిగి వెన్న నెయ్యిలాగా అయిపోతుంది.
స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకోండి, మంచి బాగా మరుగుతుంది. ఇంకా మంచి స్మెల్ కూడా వస్తుంటుంది. కొన్ని నెయ్యిలు ఏంటంటే ఎల్లో కలర్లో ఉంటాయి, ఇదైతే వైట్ కలర్ అనమాట. మేము ఇంట్లో తీసింది కదా. సో ఇప్పుడు కొంచెం కలర్ రావాలంటే తమలపాకు వేసుకోవాలి. వేసుకుంటే నెయ్యి కలర్ వస్తుంది అనమాట. తర్వాత చల్లారిన తర్వాత ఒక గిన్నెలో అయితే ఇట్లా వడగట్టుకోండి. సో ఇంత నెయ్యి వచ్చింది మాకైతే. మీరు కూడా ఇంట్లో ఇట్లనే తయారు చేసుకోండి, చాలా సింపుల్ కదా అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.